శత్రువులు వచ్చేసి ఈ ధాన్యాన్ని అంతా వాళ్ళంతా కాల్చేశారంట. కానీ అప్పటి ఆనవాలేనంట ఇది కూడా. ఇది అప్పటి బూడిదని చెప్తున్నారు. ఛత్రపతి శివాజీ గారి కాలంలో అనమాట. కానీ ఇప్పటి వరకు ఈ బూడిదైతే ఇక్కడే ఉంది. అప్పుడు శత్రువులు వచ్చేసి ఈ స్టోరేజ్ రూమ్ని అంతటినీ వారైతే నిప్పైతే పెట్టారు. ఎక్కడైనా ఈ రూమ్లో ఎక్కడైనా తవ్వు చూడండి, అప్పుడు ఎన్నో టన్నుల ధాన్యాన్ని ఇక్కడ పెట్టుకునేవారు అనమాట. అందువల్ల ఇది మనకి ఎటు చూసినా కూడా ఇప్పటికీ నువ్వు ఎక్కడ.
In audio. In audio. In audio.
Hi friends, welcome to Telugu Trekker channel. Friends, ఇప్పుడు మీకు ఛత్రపతి శివాజీ గారి కోటలలో ముఖ్యమైన కోట అయిన జీవధన్ కోటనైతే చూపించబోతున్నాను. ఈ కోటలో ఛత్రపతి శివాజీ గారి సైనికులకి శిక్షణిచ్చే కోట అనమాట. ఛత్రపతి శివాజీ గారి జన్మించిన కోట శివనేరి కోటకి జస్ట్ ఒక 20 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ కోటలోకి వెళ్ళడం చాలా కష్టం. ముఖ్యంగా వర్షాకాలంలో మాత్రం చాలా చాలా ప్రమాదకరం అన్నమాట. ఒకే ఒక దారి ఉంటుంది. ఆ దారి గుండా వెళ్ళాలంటే ఈ వర్షాకాలంలో చాలా కష్టం. ఆ మెట్ల గుండా వర్షపు నీరు నిరంతరంగా వస్తూ ఉంటుంది. ఈ వర్షాకాలంలో ఈ కొండ ఎక్కుతూ ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. అలాగే ఈ కొండపైన అద్భుతమైన లొకేషన్లు, అలాగే ఈ కొండపైన ఛత్రపతి శివాజీ గారికి సంబంధించిన ముఖ్యమైన ఇద్దరు సమాధులు ఉన్నాయి. అలాగే ఈ ఛత్రపతి శివాజీ గారి కాలంలో ఒక నేల మాలిగా ధాన్య కోట అంటారు. ఆ కోటని శత్రువులు నిప్పైతే పెట్టారు. ఇప్పటికీ ఆ లోపల మనమైతే ఆ కాలిపోయిన బూడిది అవన్నీ ఇప్పుడు మనమైతే చూడొచ్చు. పదం రండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ కొండపైన చిరుతపులులు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఇక్కడ ఈ కోట లోపలికి వెళ్ళాలంటే గైడెన్స్తో వెళ్ళడం చాలా మంచిదని అయితే చెప్పారు. అందువల్ల నేను ఇప్పుడు గైడ్ ద్వారా ఈ కోటలోకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, నా బ్యాక్ సైడ్ అసలు కొండే కనిపించలేదు చూడండి, మొత్తం ఫాగీగా అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా లొకేషను. ఇప్పుడు నేను ఇక్కడే ఒక గైడ్ని తీసుకొని నేను ఈ jivdhan fort చూడడానికి అయితే వెళ్తున్నాను. పదం రండి. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం కోట లోపలికి అయితే వెళ్దాము. ఉంది మీకు ఎటు చూసినా ఫాగే ఉంది. ఇంకా ఇది స్టార్టింగ్ బయట ఇక్కడే మన వెహికల్స్ ఇక్కడ పార్క్ చేసి మనమైతే ఇంకా కొండపైకి నడుచుకుంటూ వెళ్ళాలి. గైడ్స్ చూపించడానికి
सब गाइड है।
సబ్ గైడ్ అయితే టోటల్ 5 గైడ్ हमारा గైడ్.
हाँ, सब गाइड है। टोटल गाइड है।
ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు వీడియోని ఫుల్ హెచ్డీలో పెట్టుకొని చూడండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఈ ప్రాంతము. ఈ ప్రదేశం ఎక్కడుందంటే మహారాష్ట్రలోని జున్నార్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో జీవధన్ ఫోర్ట్ ఉంది. ఇక్కడికి చేరుకోవడానికి ఎటువంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదు. మనము ప్రైవేట్ వెహికల్స్లో ఈ ప్రదేశానికి రావాల్సి వస్తుంది. జున్నార్ నుంచి 30 కిలోమీటర్లు నేను ఒక ఆటోలో నానిఘాట్ అనే ప్లేస్కి వచ్చి ఇక్కడి నుంచి 2 కిలోమీటర్లు మనము జీవధన్ కొండ దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ కొండలోనే మనకు చిరుతపులులు కూడా ఉన్నాయంట. కానీ ఇంతవరకు మనుషుల్ని అటాక్ చేసిండేది ఎక్కడే కానీ జరగలేదు. అదేవిధంగా ఈ వర్షాకాలంలో కొండని ఓన్గా ట్రెక్కింగ్ చేయాలి అనుకోవడం చాలా పొరపాటు. ఈ వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే గైడెన్స్ ద్వారా మీరు ఈ కొండని ట్రెక్కింగ్ అయితే చేయండి. ఎందుకంటే ఈ కొండపై నుంచి నిరంతరం నీరు వస్తూనే ఉంటుంది. ఆ స్టెప్స్ పైన మనం వెళ్తూనే ఉండాలి. అదేవిధంగా చాలా డిఫికల్ట్గా, చాలా రిస్కీగా దారి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గైడెన్స్ ద్వారానే మనమైతే ఈ కొండ ట్రెక్కింగ్ చేయాలి.
ఫ్రెండ్స్, ఈ కొండను వచ్చేసి ఒక 40% అయితే ఎక్కింటాము. ఇంకా మనం 60% అంటూ ఉంటుంది కొండ ఎక్కడానికి. ఈ మెట్ల గుండా వెళ్ళాలి. చూడండి, ఈ మెట్ల పైన ఇంకా నీరు, వర్షం నీరు వస్తూనే ఉంది. అదేవిధంగా ఏ క్యా హై భయ్యా,
वानरलिंग।
वानरलिंग बोलते, वानरलिंग बोले तो क्या हिस्ट्री वगैरह, क्या विशिष्ट क्या है?
हो। ये ऐसा बोलते हैं, यहाँ से है ना, और शेर और बंदर दोनों से है ना, शेर से पीछे बंदर लगाया था।
हाँ। हाँ। हाँ, शेर हाँ।
शेर के पीछे नहीं, बंदर के पीछे शेर शेर लगाया था और बंदर है ना वहाँ से वहाँ पे छलांग लगाई।
शेर है, हाँ। उछली है।
हाँ, इसलिए उसका नाम वानर लिंग है।
వానర్లింగ్ బోల్తే. ఫ్రెండ్స్, అతను ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ వాళ్ళు ఒక కథనం అన్నమాట. ఈ కొండపై నుంచి ఆ నిట్ట నిలువు కనపడుతుంది కదా, ఆ కొండపైకి ఒక కోతి ఒక టైగర్ని వెనక్కి కనిపించుకొని ఈ కొండపై నుంచి ఆ కొండపైకి, ఆ నిట్ట నిలువుగా ఉంది కదా, ఆ కొండపైకి అయితే జంప్ చేసిందంట. అదొకటి అర్థమైంది అతను చెప్పిండేది. కానీ ఇది చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. వానర్లింగ్ అంటారంట ఈ కొండని. నిట్ట నిలువుగా ఉంటుంది. ఇంకా పైనుంచి చూడడానికి ఇంకా చాలా అద్భుతంగా కనబడుతుంది. ఇంకా వీటి నుంచి అసలైన అడ్వెంచర్ అనమాట. చాలా కష్టతరంగా, థ్రిల్లింగ్గా, చాలా రిస్కీగా ఉంటుంది. రిస్కీ
और थोड़ा रिस्की है, एक ही जगह पे जोर से चढ़ना पड़ता है।
जोर से उधर रस्सी है, रस्सी से ऊपर पकड़ना है।
और रस्सी से ऊपर चढ़ना पड़ता है। हाँ।
हाँ, पानी ऐसा आता रहता कभी अभी ऊपर तक।
हो, ऊपर तक पानी।
ఫ్రెండ్స్, ఇటు నుంచి చాలా రిస్కీగా ఉంటుందని చెప్తున్నాడు. ఇట్లా నీళ్ళల్లో, అదేవిధంగా అక్కడ ఎక్కడో తాడు ఉంటుందట, ఆ తాడు పట్టుకొని పైకి ఎత్తి వెళ్ళాలి.
सावकाश या, धीरे से धीरे से.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ నీళ్ళల్లో పైకి అయితే వెళ్ళాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కొండపైకి వెళ్ళడం మాత్రం చాలా ప్రమాదకరం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ ఫ్లో అవుతూనే ఉంది. ఇప్పుడు నేను వెళ్తున్న ప్లేస్ నుంచి ఒక మహిళ జారి కింద పడి చనిపోవడం అయితే జరిగిందంట. జస్ట్ 2 months అవుతుంది అంతే. చాలా ప్రమాదకరంగా ఉంటుందన్నమాట. మనకు ఈ వాటర్ వచ్చే దారిలోనే స్టెప్స్ ఉంటాయి. అది కూడా ఈ కొండపైకి ఇప్పుడు నేను వెళ్తున్నాను చూడండి, ఈ ఒకే ఒక్క దారి అయితే ఉంటుంది. కొండపైన వర్షాకాలం నిరంతరంగా వర్షం కురుస్తూ ఉంటుంది, ఎల్లప్పుడూ ఫాగ్ అయితే ఉంటుంది. మనము గైడ్తో వస్తేనే మనం సేఫ్గా పైకి వెళ్ళి పైన ఏమున్నాయో మనమైతే చూడగలుగుతాం వర్షాకాలంలో. మిగతా సమయంలో మనకు గైడ్ కూడా అవసరమైతే ఉండదు. చాలామంది అయితే వెళ్తూ ఉంటారు. నేను అదే పనిగా గైడును వెంట పట్టుకొని వెళ్తున్నాను. అలాగే ఇక్కడ కొద్దిగా పైకి ఎక్కగానే చాలా కష్టతరం అని అయితే అనిపించింది అనమాట. వాటర్ వస్తూ ఉంది, చాలా హైట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది, చాలా కష్టం అనిపించింది. ఇక్కడ గైడ్స్ ఇక్కడ ఒక తాడు సేఫ్టీకి అయితే ఉంచారనమాట, ఎవరైనా ట్రెక్కర్స్ వస్తే ఈజీగా ఎక్కి వెళ్ళడానికి. చూస్తున్నారా లొకేషన్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా.
ఫ్రెండ్స్, కష్టపడి కొండ ఎక్కిన తర్వాత అద్భుతమైన కోట గోడలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న గేట్ వచ్చేసి కళ్యాణి గేట్ అంటారంట. చాలా ఎత్తైన గోడలు, చాలా పెద్ద పెద్ద రాతితో ఈ కోట గోడలు అయితే అస్సలు ఊహించలేదు. ఎందుకంటే దారి చూసే ఉంటారు ఎంత కష్టతరంగా ఎంత ఇరుకుగా ఉంటుందో. అంత కష్టపడి పైకి వచ్చిన తర్వాత అద్భుతమైన కోట గోడలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ గోడలలో చుట్టూ నీరు కారుతూనే ఉందన్నమాట. గోడ తాకితే మనకు నీరు చుట్టూ వర్షం నీరు వస్తూనే ఉంది. ఇంకా ఈ కొండపైన ఇంకా మనకు అద్భుతమైన లొకేషన్ అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది.
लेकिन समर में फरवरी मार्च में देखने के लिए अच्छा रहता।
हाँ, अच्छा लगता है,
लेकिन बारिश में बहुत अभी बहुत अच्छा रहता, लेकिन रिस्क ज्यादा है, रिस्क ज्यादा है।
रिस्क ज्यादा है।
पहुंच गए अभी है?
हाँ, पहुंच गए,
पहुंच गए। अभी चलना है,
अभी घूमने का है ना, घूमने का है।
घूमने का है, बहुत कुछ
है ना, धान्य चौक कोटा। चलो यहाँ से जाएंगे।
ఇధర్ बहुत డేంజర్ है ना, ఇధర్ नहीं जाना ना। చూడండి, అది నాని ఘాట్ అంటే అది वो है ना नानी घाट,
हाँ, नानी घाट।
वो వ్యూ పాయింట్ है उधर।
ఫ్రెండ్స్, కొండపై నుంచి మనకు ఊహించినంత అద్భుతమైన ప్రదేశం అయితే కనిపిస్తుంది. కిందను చూపించాను చూడండి, వానర్లింగం అని నిట్ట నిలువుగా ఒక ధ్వజస్తంభంలాగా ఈ కొండ అయితే మనకి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడి నుంచి మనకు నానిఘాట్ అనే ప్రదేశం కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడి నుంచి ఇంకా ఒక అర్ధ గంట నడిచిన తర్వాత అక్కడ ఒక అండర్ గ్రౌండ్లో ఛత్రపతి శివాజీ గారి కాలంలో నిర్మించిన పెద్ద అండర్ గ్రౌండ్ స్టోరేజ్ రూమ్ ధాన్యకోట అంటారు. అదేవిధంగా అక్కడ ఒక జీవదని మాత ఆలయం కూడా ఉంది.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, రెండు పురాతనమైన సమాధులు ఉన్నాయి చూడండి. ఇక్కడ చూస్తున్నారా, ఈ సమాధులు ఛత్రపతి శివాజీ గారికి సంబంధించిన ముఖ్యమైన వ్యక్తుల యొక్క సమాధులు. దాదాపు 450 సంవత్సరాల పురాతనమైన సమాధులు మనం ఇక్కడైతే చూడొచ్చు. రెండైతే ఉన్నాయని చెప్పాడు గైడు. ఇక్కడ వాటి పేర్లు ఉన్నాయి కానీ ఇక్కడ మరాఠీలో హిందీలో ఏదో రాసుంది, అది నాకు అర్థం కావడం లేదు. కానీ ఛత్రపతి శివాజీ గారికి చాలా ముఖ్యమైన వ్యక్తులని అయితే చెప్పాడు గైడు. చాలా ఎటు చూసినా మనకు పచ్చటి గ్రాస్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ మాత్రం.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఈ కొండపైనే జీవదాయి మాత విగ్రహం అయితే ఉంది. ఈ విగ్రహం అయితే చూపిస్తాను చూడండి. జీవదాయి మాత ఇక్కడి నుంచి కిందికి దూకిందని మాట అయితే చెప్తున్నాడు గైడు. అంటే జీవదాయి అనే ఒక మహిళ దూకిందో లేదంటే జీవదాయి అనే ఒక దేవతామూర్తి కిందికి దూకిందో ఖచ్చితంగా అతనైతే చెప్పలేదు. కానీ ఈ విగ్రహం అయితే ఇక్కడైతే ఉంది. ఈ విగ్రహం ముఖం వచ్చేసి ఎన్నో వందల సంవత్సరాల నుంచి అలా ముఖం లేకోకుండా అయితే ఉందంట. కానీ ఇక్కడి నుంచి ఆమె కిందికి అయితే దూకిందనే మాట అయితే చెప్తున్నాడు గైడు. కానీ ఇక్కడ ఎక్కువగా గాలి వీస్తున్నందువల్ల నా వాయిస్ రికార్డ్ అవ్వలేదు సరిగ్గా, అందువల్ల నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను గైడ్ చెప్పిండేది.
ఫ్రెండ్స్, ఈ కొండపైన హైలైట్ ఏమిటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు చిన్న నీటి తొట్టెలాగా అట్లా కనిపించవచ్చు. కానీ ఈ నీటి తొట్టెలు దాదాపు 20-25 అడుగుల లోతు వరకు ఉంటాయి. ఇక్కడ కొండపైనే ఈ వాటర్ స్టోరేజ్ కోసం నిర్మించుకోవడం అయితే జరిగింది. ఈ కొండ ఎక్కడే కానీ మనకు చదునుగా అలా ఎక్కువగా ఉండదన్నమాట. మామూలుగా మనకు కొండలపైన, కోటలలో, చెరువుల్లో అలా నీరైతే ఉండొచ్చు కొండపైన కూడా. అలా అయితే ఈ కొండపైన అవకాశం అయితే లేదు. అందుకోసం ఈ కొండపైన రాళ్ళనే వాళ్ళు నీటి స్టోరేజ్ కోసం నిర్మించుకోవడం అయితే జరిగింది. ఇలాంటి నీటి సుమారు అంటే ఒక 5-6 ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ చూడండి, ఎటు చూసినా ఫాగు, పచ్చతనం. అలాగే ఈ నాని ఘాట్ ప్లేస్లోనే ఈ జీవదాన్ ఫోర్టు, అలాగే రివర్స్ వాటర్ ఫాలు, నాని ఘాటు, ఈ 3 ప్లేసెస్ మనమైతే చూడొచ్చు. చాలామంది ఈ ప్లేస్లో రివర్స్ వాటర్ ఫాల్, నాని ఘాట్ చూడడానికి అయితే వస్తారు. ఈ ప్లేసెస్ ఈ కొండ కిందనే ఉంటాయి. కానీ ఈ కొండపైకి ఎక్కువగా ఆదివారం, శనివారం కొంతమంది గైడ్ వెంట పెట్టుకొని అయితే వస్తూ ఉంటారు. మామూలు టైంలో అసలు ఎవ్వరే కానీ ఉండరని అయితే చెప్పాడు. అదనమాట. ఇప్పుడు పదం రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జీవధన్ కోటలోని అండర్ గ్రౌండ్ స్టోరేజ్ రూమ్లోకి అయితే వచ్చాము. ఈ రూమ్నే ధాన్యకోట అంటారు. ఇది వచ్చేసి 3 స్టేజుల్లో ఉంటుంది. ఫస్ట్ స్టేజ్లో వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ఒక మహల్లాగా, ఒక అంతఃపురంలాగా స్తంభాలతో చూడడానికి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వెళితే సెకండ్ స్టేజ్లో వచ్చేసి ఒక రాతిలో నిర్మించిన అద్భుతమైన పెద్ద స్టోరేజ్ రూమ్స్ మనకైతే కనిపిస్తాయి. మనం ఇది వచ్చేసి రాళ్ళని వాళ్ళు గదులుగా మలచడం చాలా అద్భుతం అని చెప్పాలి. చాలా పెద్ద పెద్ద గదులైతే మనకైతే లోపలైతే ఉంటాయి.
दोनों धान्य कोठार है।
दो धान्य का।
एक ही है, पार्किंग है वो।
हाँ, पार्किंग ये गुफा ना टाइप है, चलेगा अंदर
चलो पहले टॉर्च लगाना पड़ता है ना अंदर।
दिखा दिखा दिखा, फर्स्ट देख के निकलेंगे, देखो ना।
ओके
हाँ,
टॉर्च।
वाह, जबरदस्त है।
ये पहले ना वो ये इसको धान्य पेटून टाकलं होतं।
ध्यान इधर रख देते थे।
हाँ, रख देते थे। अभी तक वो है ना, वो जला दिया था वो धान्य क्वार्टर पहले ही।
हाँ, उसके लिए ऐसा है, काला है।
काला है तो अभी तक मिट्टी है इसके अंदर। वो धान्य जला दिया था ना, वो मिट्टी है।
हाँ हाँ, अभी है अब ये जमाने के मट्टी
और अभी है। हाँ, वो देखो ये
ये 500 साल की పైలే.
हाँ पहले
ఫ్రెండ్స్, ఇది ఛత్రపతి శివాజీ గారి కాలంలో అప్పటి ధాన్యం ఇక్కడ పెట్టుకునేవారు కదా. అప్పుడు ఈ ధాన్యాన్ని ఇక్కడంతా కొంతమంది దుండగులు కోయి దుష్మన్ ఏ జలాదియా, శత్రువులు వచ్చేసి ఈ ధాన్యాన్ని అంతా వాళ్ళంతా కాల్చేశారంట.
ओ जला दिया था
కానీ అప్పటి ఆనవాలేనంట ఇది కూడా, ఇది అప్పటి బూడిదని చెప్తున్నాడు. అంటే సుమారు అంటే ఇవి 500 సార్లకి పైలే 500-600 సంవత్సరాలు, అంటే ఛత్రపతి శివాజీ గారి కాలంలో అనమాట. కానీ ఇప్పటి వరకు ఈ బూడిదైతే ఇక్కడే ఉంది. అప్పుడు శత్రువులు వచ్చేసి ఈ స్టోరేజ్ రూమ్ని అంతటినీ వారైతే నిప్పైతే పెట్టారు. అప్పుడు కాలిపోయిన బూడిద ఇది. ఏ తప్కి ఏ హే తప్కి జమానికి
तब की जमाने की कहाँ भी अभी तुम खोद के देखो वहाँ पे भी मिले वो ही
ఓ భీ ఆయేగా. ఎక్కడైనా ఈ రూమ్లో ఎక్కడైనా తవ్వు చూడండి, అప్పుడు ఎన్నో టన్నుల ధాన్యాన్ని ఇక్కడ పెట్టుకునేవారు అనమాట. అందువల్ల ఇది మనకి ఎటు చూసినా కూడా ఇప్పటికీ నువ్వు ఎక్కడైనా చూసుకో ఇది ఇలాగే వస్తానే ఉంటుందంట. అప్పటి బూడిద ఇది, ధాన్యం కాలిస్తే వచ్చిన బూడిద ఇది.
ऐसा ही है रूम वो बड़ा है। चलो देखो ऊपर मत करो, वो क्या बोलते हैं वट वापड़ वो रहेगा ना तो ऊपर है।
ऊपर ये क्या, ये वाइट वाला?
ये वाइट वाला ये वो कच्चा था ना, वो ये वैसा ही वो चूने से लगाया है।
हाँ हाँ
ये देखो चूना है ये देखो, नहीं वो गारगोटा नहीं है बोले।
हाँ, ये चुन्ना से लगा दिया।
वो कच्चा दगड़ है ना, इसलिए वैसा वही।
हाँ
दार्जिलिंग में
हाँ, डॉक्टर दिखा दिखा पहले
नीचे करो, नीचे
दिखा क्या लाइट दिखा, लाइटिंग दिखा ना, देखो इधर।
लाइटिंग पहले दिखा नीचे।
हाँ,
ये भी धार्मिक कोठा है।
ये इधर भी आएगा क्या?
हाँ ये भी वैसा ही है।
दो है
दो है।
धान्य कोटा। ये सभी पत्थर है, ये पत्थर से चुना కదా.
हाँ सभी हाँ
ఫ్రెండ్స్, ఇది సహజసిద్ధంగా ఏర్పడిన గుహ అయితే కాదనమాట. ఇది అప్పటి కాలంలో ఈ పెద్ద కొండనే వాళ్ళు స్టోరేజ్గా వాళ్ళు ఎన్నో సంవత్సరాలు చెక్కింటారు అంతే. ఇది ఏదో ఒక సంవత్సరంలో అయిపోయిన వర్క్ అయితే కాదు. చాలా చాలా కష్టపడితే కానీ ఇంత పెద్ద రాయెత్తిని వాళ్ళైతే ఒలిచింటారు. ఏ సోబీ కోయి इधर है ना, ये सभी हथौड़ी लेके मार के मार के उलट के ये रूम की ना जैसा बना दिया ना।
हाँ
बहुत अच्छा है. అక్కడ చూడండి, అది విండో అంటే ఇది మళ్ళీ సపరేట్గా ఇది కట్టారనమాట. ये फिर बाद में ये पत्थर से बांध दिया, हाँ ये चूने से बांध दिया ये पत्थर से।
बांध दिया और ये चूने से बांध दिया है।
चले अभी क्या है, वो बाजी जाएगी,
अभी हो गया, किला खत्म हो गया।
अभी खत्म हो गया, किला खत्म।
हाँ, और पानी का हौद देखना का है ना,
हाँ देखिए अभी इधर वो बाजी क्या है, ये क्या है
वो है रहने के लिए जगह थी,
दिखाओ, ये भी देखा वो,
और उसके अंदर जाने के लिए जगह नहीं है ना, यहाँ से देखना पड़ेगा।
हाँ दिखाओ कहाँ राइट में। हाँ
ये बाथरूम था और लगता है जूने काल का, और यहाँ से पानी निकलने के लिए जगह थी।
हाँ हाँ
वो देखो यहाँ पे चूल्हा ये अभी बनाया है लोगों ने, यहाँ पे रहने वाले लोग थे।
हाँ
वो धान।
अच्छा अच्छा।
ఫ్రెండ్స్, జీవధన్ కోట చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కోటలో ఉండే ధాన్య కోట కూడా ఎవరు ఊహించనంత అండర్ గ్రౌండ్లో పెద్ద పెద్ద రూములు చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. జీవధన్ కోట దగ్గరలోనే నానిఘాట్ అనే అద్భుతమైన ప్రదేశం ఉంది. ఆ ప్రదేశాన్ని నా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.